మనం రోజు దీపారాధన ఎలా చేసుకోవాలి అంటే, మనం రోజు పూజ చేసేటప్పుడు ఎటువంటి తప్పులు లేకుండా పూజ చేసిన ఫలితం దక్కాలంటే ఇలా చేయండి. స్త్రీలు సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి పళ్ళు తోముకొని ఇంటిని శుభ్రం చేసుకొని గుమ్మం ముందు ముగ్గు వేయాలి. తర్వాత స్నానం ముగించుకొని నిత్య దీపారాధన చేసేవాళ్ళు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. మనం దేవుడి దగ్గర పెట్టుకున్న పూలు తీసి వీటిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేసుకోవాలి. దేవుడి సామాను శుభ్రం చేసుకోవాలి. దేవుడి గది తడి బట్టతో తూడ్చి ముగ్గు వేసుకోవాలి. పంచోపచార పూజ ఆచారాలు అవి దీపం, పువ్వులు, నైవేద్యం, కుంకుమ, హారతి, గంధం. శుభ్రం చేసుకున్న పూజా సామాగ్రికి గంధం, కుంకుమలతో బొట్టు పెట్టుకోవాలి. 2 పంచపాత్రలు పెట్టుకోవాలి. ఒకటి మనం పెట్టుకోవడానికి, ఇంకోటి దేవుడికి పెట్టడానికి. ఇప్పుడు కేశవనామాలతో ఆచమనం చేసుకోవాలి. ఇప్పుడు దీపారాధన చేసి దీపానికి 2 పూలు అక్షింతలు వేసి నమస్కరించుకోవాలి. దీపాన్ని ఎప్పుడు అగ్గిపుల్లలతో వెలిగించకూడదు, అగరబత్తులతో వెలిగించుకోవాలి. ఇప్పుడు దేవుడికి ధూపం వేసుకోవాలి. ఇప్పుడు దేవుడి పటాలకి పూలు పెట్టుకోవాలి. దీపం వెలిగించిన తర్వాత పూలు పెట్టుకోవాలి. దీపం వెలిగించకుండా పూలు పెట్టకూడదు. దేవుడికి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని నైవేద్యం పెట్టుకోవాలి. ఇప్పుడు దేవుడికి కర్పూర హారతి ఘంటానాదం చేస్తూ హారతి ఇచ్చి 2 నీటి చుక్కలు హారతి పళ్ళెంపై వేసి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడతో పూజ అయిపోయింది. ప్రతిరోజు నిత్య పూజ దీపారాధన ఈ విధంగా చేసుకోవాలి.